హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన దేశీయ మార్కెట్లను గమనించినట్లయితే ఓపెనింగ్ సెషన్ నుంచి కూడా నెగిటివ్లోనే మొదలవటం జరిగింది. అక్కడి నుంచి అరౌండ్ 10 o'clock వరకు కూడా ఈ సెషన్ మొత్తం నెగిటివ్లోనే స్టార్ట్ అవటం, అక్కడి నుంచి రికవరీ కనపడింది. Same as throughout the day అంతా కూడా నిఫ్టీ 50 కానీ సెన్సెక్స్ కానీ పాజిటివ్లోనే క్లోజ్ అవటం జరిగింది. సో ఇక్కడ గమనించినట్లయితే గిఫ్ట్ నిఫ్టీ రిలేటెడ్గా కూడా 40 పాయింట్స్ మేర పతనం అవటం, ఇవాళ మన గ్లోబల్ మార్కెట్ల నుంచి కూడా మిశ్రమ సంకేతాలు అందుతుండటం, క్రూడ్ ఆయిల్ అలాగే యుఎస్ బాండ్ ఈల్డ్లు, బంగారం ధరలు తగ్గినప్పటికీ కూడా డాలర్ ఇండెక్స్లు పెరగటం మనకి మన దేశీయ మార్కెట్ల పరంగా కలవరపెట్టడం జరిగింది. అదేవిధంగా నిఫ్టీ వచ్చేసరికి 23,150 పై స్థాయిలో నిలదొక్కుకోవడంలో కూడా కీలకమైన సందేశంగా కూడా మేజర్గా ఇక్కడ మనం గమనించుకోవచ్చు. సో ఇక్కడ ఓవరాల్గా చూసుకున్నా కూడా స్టార్టింగ్ నుంచి మోస్తరు నష్టాలతో అయితే స్టాక్ మార్కెట్లు ప్రారంభం అవడం జరిగింది. రేంజ్ బౌండ్లో కొనసాగుతున్నాయి. అలా అదేవిధంగా నిఫ్టీ 50 వచ్చేసరికి -2 పాయింట్స్తో మొదలై సెన్సెక్స్ 48 వద్ద ట్రేడ్ అవటం, అలాగే IT, media, pharma, auto షేర్లకు మంచి డిమాండ్ అయితే కనపడటం జరిగింది. ఎఫ్ఎంసీజీ, ఫైనాన్స్, బ్యాంక్, మెటల్ షేర్లపై ఈరోజు సెల్లింగ్ ప్రెజర్ అయితే కొనసాగింది. మేజర్గా వచ్చేసరికి ఈరోజు టాప్ గెయినర్లను గమనించినట్లయితే UltraTech cements, Grasim, Wipro, Shriram finance, Sun Pharma. ఓవరాల్గా ఇక్కడ మిక్స్డ్ ట్రెండ్ అయితే మిక్స్డ్ ఫార్మా రిలేటెడ్గా కానీ, ఫైనాన్స్ రిలేటెడ్గా కానీ, విప్రో, అదేవిధంగా IT రిలేటెడ్గా సిమెంట్ రంగానికి సంబంధించిన స్టాక్స్ అయితే మంచి గెయిన్ అయితే అవడం జరిగింది. 6.67% వరకు అల్ట్రాటెక్ రిలేటెడ్గా గెయిన్ అయింది. రిమైనింగ్ ఆల్ స్టాక్స్ 2.5% వరకు గెయిన్ అవ్వడం జరిగింది. టాప్ లూజర్స్లో BPCL, Kotak Mahindra, HCL Tech, SBI, Reliance Industries అయితే టాప్ లూజర్స్లో అయితే ఉండడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మేజర్గా వచ్చేసరికి నిఫ్టీ 50 23,205 పాయింట్స్ దగ్గర క్లోజ్ అవడం జరిగింది. 50 పాయింట్స్ అయితే లాభపడటం జరిగింది. అదేవిధంగా సెన్సెక్స్ని గమనించిన 115 పాయింట్ల లాభంతో క్లోజ్ అవడం జరిగింది. 76,520 పాయింట్స్ దగ్గర అయితే క్లోజ్ అయింది. సో వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. అదేవిధంగా సెక్టోరియల్ ఇండిసీస్ని కనుక గమనించినట్లయితే నిఫ్టీ బ్యాంక్ రిలేటెడ్గా 135 పాయింట్స్ అయితే నెగిటివ్ కాంట్రిబ్యూషన్ అయితే జరిగింది. నిఫ్టీ ఆటో రిలేటెడ్గా 244 పాయింట్స్ పాజిటివ్ సైడ్. అదేవిధంగా ఎఫ్ఎంసీజీ, IT రిలేటెడ్గా 761 పాయింట్స్, 185 పాయింట్స్ అయితే పాజిటివ్లో క్లోజ్ అవడం జరిగింది. ఫార్మా కూడా 308 పాయింట్స్ అయితే ఇంక్రీజ్ అయ్యి క్లోజ్ అవడం జరిగింది. అలాగే నెగిటివ్గా private banks 95 points, health care index 180 points, consumer durables 743 points అయితే positive side, mid and small health care 580 points అయితే పాజిటివ్ సైడ్ క్లోజ్ అయింది. ఈరోజు సెక్టోరియల్ ఇండిసీస్ పొజిషన్స్ కూడా బ్యాంక్ రకంగా బ్యాంక్, నిఫ్టీ బ్యాంక్ ఒకటి మేజర్గా, ప్రైవేట్ బ్యాంక్స్ ఒకటి, అలాగే ఆయిల్ అండ్ గ్యాస్ మేజర్గా అయితే నెగిటివ్లో అయితే క్లోజ్ అవడం జరిగింది.
ఈరోజు ఎఫ్ఐఎస్ డిఐఎస్ డేటాను కనుక గమనించినట్లయితే ఈరోజు బై సైడ్ అయితే ఎఫ్ఐఎస్ 13,316 క్రోర్స్ అయితే బై సైడ్ ఉన్నారు. అలాగే 18,779 సైడ్ క్రోర్స్ అయితే సెల్ సైడ్ అయితే ఉండడం జరిగింది. ఓవరాల్గా 5,462 క్రోర్స్ అయితే నెగిటివ్ సైడ్ మన ఇండియన్ మార్కెట్స్ నుంచి ఎఫ్ఐఎస్ అయితే బయటకు వెళ్ళిపోవటం అది కొనసాగుతూనే ఉంది. ఇది మన ఇండియన్ మార్కెట్స్ రిలేటెడ్గా బిగ్ నెగిటివ్ గానే చెప్పుకోవచ్చు. ఇంకా డిఐఎస్ రిలేటెడ్గా 3,712 క్రోర్స్ అయితే బై సైడ్ అయితే ఉండటం జరిగింది. సమాన్ క్యాపిటల్ రిలేటెడ్గా చెప్పుకుంటే అయితే క్యూఐపిని అయితే ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఫ్లోర్ ధర వచ్చేసరికి 151.09 షేర్గా నిర్ణయించడం జరిగింది. సో ఓవరాల్గా అయితే ఆథరైజెస్ QIP రిలేటెడ్గా 1727 క్రోర్స్ని అయితే వీళ్ళు సమీకరించనున్నట్లుగా అయితే ఫైలింగ్స్కి అప్డేట్ ఇవ్వడం జరిగింది. Piramal Pharma రిలేటెడ్గా అయితే యుఎస్ఏలోని బైపోలార్ డిజార్డర్ చికిత్స కోసం ఔషధాన్ని అయితే ఈరోజు విడుదల చేయడం జరిగింది అనేది వీళ్ళు ఫైలింగ్స్కి అయితే అప్డేట్ ఇవ్వడం జరిగింది. బయోకాన్ రిలేటెడ్గా బయోకాన్ కూడా నిధుల సమీకరణను పరిశీలించేందుకు ఈ మంత్ 27th అయితే బోర్డు సమావేశం నిర్వహిస్తున్నట్లుగా ఫైలింగ్స్కి అయితే అప్డేట్ ఇవ్వడం జరిగింది. సో 27న నిధుల సమీకరణ కోసం ఏ విధంగా చేస్తారనేది వీళ్ళు అప్డేట్ అయితే ఈరోజు ఫైలింగ్స్కి ఇవ్వడం జరిగింది. Mahesh Patil Aditya Birla Sun Life AMC రిలేటెడ్గా మాట్లాడుతూ క్యాపిటల్ గూడ్స్ అదేవిధంగా మూలధన వస్తువులు పారిశ్రామిక విలువ చారిత్రక సగటు కంటే చాలా ఎక్కువగా ఉన్నట్లయితే యావరేజెస్ రిలేటెడ్గా చెప్పడం జరిగింది. అదేవిధంగా 2025 ఒక సెక్టార్ కాకుండా స్టాక్ నిర్దిష్ట సంవత్సరంగా ఉంటుందని తెలియజేశారు. అదేవిధంగా వినియోగదారు సాంకేతికంగా దీర్ఘకాల వీక్షణ కోసం చూడటానికి బాగుంటుంది. అదే consumer tech looking good to look at long term view. అదేవిధంగా IT and pharma better placed in rising dollar and export scenario. పెరుగుతున్న డాలర్ మరియు ఎగుమతుల దృష్టాంతంలో IT మరియు ఫార్మా అనేది మెరుగైన స్థానంలో ఈ రెండు అనేది ఉన్నాయనేది దీని ఉద్దేశంగా తెలియజేయడం జరిగింది. వీటితో పాటు మెయిన్గా గమనించినట్లయితే ఎఫ్ఐలు తిరిగి రావటానికి ఏదైతే వరల్డ్ వైడ్గా గ్లోబల్ ఇష్యూస్ ఉన్నాయో వాటిని రిలాక్స్ అయినప్పుడు తిరిగి ఖచ్చితంగా వస్తారనేది ఈయన ఉద్దేశంగా చెప్పడం జరిగింది. విస్తృత మార్కెట్లు ఇక్కడ నుండి కూడా సర్ది చెప్పడానికి కొనసాగించవచ్చు. అలాగే ఎంఎఫ్ పరిశ్రమలు మ్యూచువల్ ఫండ్స్ రిలేటెడ్గా మొత్తం నగదు స్థాయిలో 4 to 5%గా ఉంటుంది. ప్రభుత్వం ఆర్థిక ఏకీకరణకు కొనసాగించవచ్చు. ఈఎంఎస్లో అదనపు సరిదిద్దబడలేదనేది కూడా excess in EMS has not been corrected అనేది ఈయన రియలైజేషన్గా తెలియజేయడం జరిగింది. BPCL రిలేటెడ్గా మాట్లాడుతూ BPCL కోసం మార్చిలో రష్యన్ చమురు లభ్యతలో 20% కోత అనేది చూడబడటం జరుగుతుందనేది తెలియజేశారు. యుఎస్ ఆంక్షల తర్వాత రష్యా క్రూడ్ సరఫరాలు తగ్గనున్నట్లుగా కూడా తెలియజేయడం జరిగింది. ప్రపంచ సరఫరా గొలుసుపై యుఎస్ ఆంక్షల ప్రభావం ఇంకా అంచనా వేయబడలేదని చెప్పడం జరిగింది.
క్యాపెక్స్లో 1.7 lakhs crores ఖర్చు చేయాలని క్రోడీకరించడం, అలాగే బోర్డు ఇప్పటి వరకు 1.3 lakhs కోట్ల క్యాపెక్స్ను ఆమోదించడం కూడా తెలియజేశారు. అన్వేషణ మొజాంబిక్ మరియు బ్రెజిల్ కోసం అయితే ఇక్కడ 25,000 క్రోర్స్ని అయితే ఖర్చు చేయడానికి సిద్ధంగా ఉన్నట్లు వీళ్ళు తెలియజేయడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి ఐఆర్ఈడిఏ రిలేటెడ్గా బోర్డు అయితే 5,000 క్రోర్స్ని అయితే అప్రూవ్ చేసింది QIP ద్వారా సమీకరించడానికి. ఈ అప్డేట్ని అయితే ఫైలింగ్స్కి ఇవ్వడం జరిగింది. సో ఐఆర్డిఏ వాళ్ళు QIP ద్వారా ఫండ్ రైజింగ్ కాన్సెప్ట్ని అయితే తెర మీదకి తీసుకొచ్చారు. 5,000 కోట్ల వరకు నిధులను సమీకరిస్తున్నట్లుగా అయితే వీళ్ళు ఈరోజు అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి Coromandel International Central Tax Customs Department నుంచి అనుకూలమైన ఆర్డర్ని అయితే అందుకుంది. 589 కోట్ల పన్ను రికవరీ డిమాండ్ను రద్దు చేయబట్టడం జరగడం వల్ల ఇది కొంచెం Coromandel international రిలేటెడ్గా ఊరటగా చెప్పుకోవచ్చు. సో దీనివల్ల వీళ్ళకి ఆర్డర్ని అయితే పాజిటివ్గా రిసీవ్ చేసుకోవడం జరిగింది అనేది ఫైలింగ్స్కి అయితే అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. సోలార్ ఇండస్ట్రీస్ ఇండియా లిమిటెడ్ నాగపూర్లోని Anchor mega defence and aerospace project కోసం సోలార్ ఇండస్ట్రీస్ మహారాష్ట్ర ప్రభుత్వంతో అవగాహన ఒప్పందం అయితే కుదుర్చుకున్నట్లుగా తెలియజేయడం జరిగింది. దీని వాల్యూ వచ్చేసరికి 12,700 క్రోర్స్ పెట్టుబడితో, ఇన్వెస్ట్మెంట్తో ఈ ప్రాజెక్ట్ని అభివృద్ధి చేయనున్నట్లుగా అయితే ఫైలింగ్స్ అప్డేట్ చేయడం జరిగింది. సో ఏదైతే ఇన్వెస్ట్మెంట్ వాల్యూ ఉందో అది 12,700 క్రోర్స్ ఈ ప్రాజెక్ట్ యొక్క డెవలప్మెంట్ కాస్ట్ అనమాట. దీనికి సంబంధించి నాగపూర్లో యాంకర్ మెగా డిఫెన్స్ ఏరోస్పేస్తో అయితే ఈ సోలార్ ఇండస్ట్రీస్ వారు మహారాష్ట్ర గవర్నమెంట్తో అయితే ఎంఓయూపై ఒప్పందం కుదుర్చుకున్నట్లుగా అయితే ఫైలింగ్స్కి అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. అప్డేట్ తర్వాత నియర్లీ 294 రూపీస్ ఇంక్రీజ్ అయ్యి 3.16% అయితే ఇంక్రీజ్ అవడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ వివరాలు మీకు ఉపయోగపడినట్లయినా నచ్చినట్లయినా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you friends.